Hi friends, welcome back to our channel. అందరు బాగున్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారనేసి నా కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను మా కో సిస్టర్తో కేక్ ప్రిపేర్ చేయిస్తున్నాను. చాలా సింపుల్గా చూసేయండి.
ఫ్రెండ్స్, కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూసేయండి. ఆయిల్, కాచి చల్లార్చిన మిల్క్, తర్వాత కోకో పౌడర్, తర్వాత షుగర్ పౌడర్ అండ్ మైదా పిండి, తర్వాత బేకింగ్ పౌడర్, కొద్దిగా వంట సోడా ఉంటుంది కదండి అది. ఇవి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే. తర్వాత మనము బేక్ చేసుకోవడానికి ఓవెన్ లేదు కాబట్టి మనము ఒక పాత్రలో చేసుకుంటాం కాబట్టి దానికోసం సాల్ట్ తీసుకున్నాను ఆ బౌల్లో. తర్వాత టెక్స్చర్ని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలని చూపిస్తున్నాను. ఆయిల్ అండ్ షుగర్ని వేసుకొని, అంటే షుగర్ పౌడర్ని వేసుకొని మనము కొద్దిగా మిల్క్ని అండ్ బటర్ని వేసుకొని ఫైన్ టెక్స్చర్ వచ్చే వరకు మనము బ్లెండర్ ఉంటే బ్లెండర్తో చేసుకోవచ్చు, లేదు బ్లెండర్ లేదు కాబట్టి మేము ఇలా మిక్సీ పట్టుకున్నాము. ఇప్పుడు మైదా పిండి కూడా వేసుకొని మళ్ళీ మళ్ళీ మనము మిక్సీ పట్టుకోవాలి. ఫైన్ టెక్స్చర్ రావాలన్నమాట. అప్పుడే కేక్ అనేది చాలా స్మూత్గా బాగా వస్తుంది. చూడండి, ఈ విధంగా వీడియోలో చూపించినట్టుగా ఇలా రావాలి. ఇప్పుడు ఒక పాత్ర తీసుకొని మనము మనం కేక్ని కలుపు ప్రిపేర్ చేసుకోవడానికి కలుపుకుందాము. ఈ టెక్స్చర్ ప్రిపేర్ చేసుకున్న తర్వాత మనము మైదా పిండి తీసుకొని దాంట్లో కొద్దిగా కోకో పౌడర్ వేసుకోవాలి. ఒక ఫోర్ టేబుల్ స్పూన్స్ వేసుకోవాలి కంపల్సరీ. తర్వాత బేకింగ్ పౌడర్ వేసుకోవాలి. తర్వాత తినే సోడా, వంట సోడా ఉంటుంది కదండి, అది కూడా వేసుకోవాలి. అప్పుడు కేక్ అనేది మంచిగా పొంగుతుంది అనమాట, బాగుంటుంది. ఫస్ట్ మనము ఈ విధంగా చేసుకున్న బ్లెండర్ ఉంటే బ్లెండర్ అని చెప్పాను, లేదంటే మిక్సీలో అయినా వేసుకొని ఇలా చేసుకోవచ్చు అని చెప్పాను కదా. ఈ టెక్స్చర్ వచ్చిన దాన్ని తీసుకొని మనం దీంట్లో వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇలా కలుపుకోవటం మీకు కష్టం అనిపిస్తే ఇది అంతా కలిపి కూడా మళ్ళీ మనం మిక్సీ పట్టుకుంటే ఇంకా మంచి టెక్స్చర్ వస్తుంది. బ్లెండర్ అయితే ఇంకా బాగుంటుంది. బ్లెండర్ లేని వాళ్ళైతే మిక్సీ అని చెప్పాను కదా. చూడండి, ఇలా అంతా కలిసేలాగా మంచిగా కలుపుకోవాలి. తర్వాత కోకో పౌడర్ అనేది పిల్లలు ఎక్కువ ఇష్టపడతారు కాబట్టి కొద్దిగా మేము ఫోర్ టేబుల్ స్పూన్స్ అయితే కంపల్సరీ వేసుకోవాలి. కానీ మేమైతే సిక్స్ టేబుల్ స్పూన్స్ వేసుకున్నాము, ఎందుకంటే మాకు ఇంట్లో కోకో పౌడర్ అంటే చాలా ఇష్టం కాబట్టి రెండు టేబుల్ స్పూన్స్ ఎక్కువ వేసుకున్నాము. తర్వాత ఇప్పుడు బటర్ వేసుకోవాలి. బటర్ వేసుకొని మంచిగా బ్లెండ్ చేసుకోవాలి. అంటే ఈ టెక్స్చర్ని మళ్ళీ మిక్సీలో వేసుకొని మంచిగా మంచి టెక్స్చర్ వచ్చే వరకు మనం మిక్సీ పట్టుకోవాల్సి ఉంటుంది. ఇలా అయినా కలుపుకోవచ్చు మీకు ఓపిక ఉంటే. రెండు విధాలుగా చూపిస్తున్నాము.
ఫ్రెండ్స్, ఎవరైనా మొదటిసారిగా మన ఛానల్కి వచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఫ్రెండ్స్, ఇలా ఈ టెక్స్చర్ వచ్చే వరకు మనము కలిపి పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించుకొని లోపు పాత్ర పెట్టుకొని మనం సాల్ట్ని వేసుకోవాలి. కొద్దిగా ఒక కప్ అంత సాల్ట్ వేసుకొని అంతా సర్దుకోవాలి. ఇలా వీడియోలో చూపించినట్టుగా సర్దుకొని విధంగా ఒక స్టాండ్ పెట్టుకోవాలి. స్టాండ్ పెట్టుకొని కేక్ది బౌల్ ఉంటుంది కదండి కేక్ ప్రిపేర్ చేసుకోవడానికి, దాంట్లో కొద్దిగా నెయ్యి లేదా బటర్ వేసుకొని అంతా అంతా మంచిగా రాసుకోవాలి.
ఏ మంచిగానే అయ్యి బెటర్.
దానికి ఆ పాత్రలో అంతా ఇలా రుద్దుకోవాలి. రుద్దుకున్న తర్వాత మనం అంతా ఈ విధంగా అప్లై చేసుకున్న తర్వాత మనము కొద్దిగా ఏ పిండి అయినా సరే అండి, బియ్యం పిండి అయినా సరే, మైదా అయినా సరే, గోధుమ పిండి అయినా సరే, ఏదైనా సరే ఈ విధంగా చేసుకుని, ఎందుకంటే మనకు బటర్ పేపర్ లేదు కాబట్టి ఇలా చేసుకుంటున్నాము.
నేను కొంచెం
బటర్ పేపర్ అంటే ఇలా చేసుకోవటం వల్ల మనకి ఈజీగా కేక్ అనేది రెడీ అయిన తర్వాత ఈజీగా వస్తుందన్నమాట. ఇలా వీడియోలో చూపించినట్టుగా ఇలా వచ్చే వరకు మనము కొద్దిగా పిండి చల్లుకొని తర్వాత ఈ కేక్కి మిక్స్ చేసి పెట్టుకున్న ఈ ఈ మిశ్రమాన్ని అందులో వేసుకొని అంతా మంచిగా సర్దుకొని ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ మనము పెట్టుకోవాలి.
చూడు ఫోన్లో చూసి. లో ఫ్లేమ్లోనే పెట్టాలి.
ఫార్టీ ఫైవ్ మినిట్స్ మనం పెట్టుకుంటే మనకు రెడీ అయిపోతుంది. మంచిగా కేక్ అనేది చాలా స్మూత్గా స్పాంజ్ కేక్ లాగా రెడీ అయిపోతుంది. ఓవెన్ ఉంటే ఇంకా తొందరగా ట్వంటీ మినిట్స్లో అలా కంప్లీట్ అయిపోతుంది. ఓవెన్ లేని వాళ్ళు ఇలా చేసుకోవాలి. నా ఛానల్లో అయితే chocolate cake అయితే ఇప్పటివరకు నేను చేయలేదు, అందు గురించి అనేసి షేర్ చేస్తున్నాను.
దీని మీద వెయిట్ పెట్టాలా?
తప్పకుండా వీడియో పూర్తి వరకు చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. చూడండి, మన కేక్ అనేది రెడీ అయిపోయింది. ఫోర్క్ స్పూన్కి మనకు అంటుకోవట్లేదు కదా, మన కేక్ రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు మన ఇష్టం అండి, అలాగే అయినా తినేసేయచ్చు, లేదంటే డ్రై ఫ్రూట్స్తో గార్నిష్ చేసుకొని అయినా తినేయచ్చు. ఈ వీడియో తర్వాత విప్పింగ్ క్రీమ్ కూడా చేసాము, అది నేను సపరేట్ వీడియో పెడదామనేసి అప్లోడ్ చేద్దామనేసి నేను దీంట్లో షేర్ చేయలేదు. వికి విప్పింగ్ క్రీమ్తో మేము ఇలా సెట్ చేసుకున్నాము. కేక్ని మధ్యలో కట్ చేసి ఇలా డిజైన్ చేసుకున్నాము. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. విప్పింగ్ క్రీమ్ వీడియో కూడా త్వరలోనే అప్లోడ్ చేస్తాను. Thank you for watching.